హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక నదికి వెళ్ళి మా ఆయన చేపలు అయితే తెచ్చానన్నాను కదండి. కొన్ని అయితే జొన్న పిండి చే వేసి అయితే చేపల్ని ఒక రొట్టె అయితే చేసాము. కొన్ని అయితే రొట్టెలు చేసాము. కొన్ని చేపలను అయితే కూర చేస్తానండి. ఇవి కాల్చి అయితే చేస్తాను. ఇవి పచ్చి అయితే మేము ఎప్పుడు చేయలేదండి. అందుకోసం ఇవి అయితే కాల్చి అయితే కూర అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడే కాల్చుదామంటే గాలి వస్తుంది బాగానే. ఇక గాలికి ఆ మంట అనేది లేచి ఎక్కడికైనా పడిపోయినా ప్రమాదం అని ఇక ఇక్కడైతే కాల్చుస్తలేను. అక్కడ దూరంగా వెళ్ళి అయితే కాలుస్తామండి. అక్కడ చేను దగ్గరే ఉంది. ఇక ఆ చేనులోకి అయితే వెళ్ళి కాల్చి అయితే తెస్తానండి. వెళ్దామా కాల్చడానికి? ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కట్టెలను అయితే తీసుకున్నానండి.
అమ్ముల్ని తీసుకొస్తా పో.
అమ్ములు నీళ్ళు ఆడుకుంటుంది రామకి.
అమ్ములు దా పోదాం దా. ఇగో మమ్మీ పోతాను, మమ్మీ మమ్మీ పోతాను. నాన్న వాళ్ళు వచ్చి కాలుస్తున్నారు కదా. మా అన్నకు వచ్చిన వాట మా నాన్నకి ఇచ్చిండు. ఇది చేపలు చేపలు వెళ్ళినప్పుడు మా అన్నయ్య వచ్చిండు కదా, ఆయన చేస్తలేడు.
ఆయనకి వచ్చిన వాట
వాట మా నాన్నకి ఇచ్చిండు. నాన్న వచ్చి కాలుస్తున్నాడు కదా. ఇగో ఇక్కడ కాలుస్తాను, ఇక కాలుస్తున్నాడు.
Aku turati sekika. Aku ada turati.
మా నాన్న వాళ్ళు వచ్చి కాలుస్తున్నారు ఇప్పుడు
Turati deh.
చేపలు.
Abu.
ఏ దూరం ఉండు హర్ష.
Abu guys. దూరం ఉండు. ఇంకెవకి దాగి డబ్బా.
అమ్ములు అమ్ములు అమ్ములు
తాత అంత బుట్లాగా.
అద్దములు.
ఫ్రెండ్స్, ముందుగానే నేను కడిగి ఉంచుకున్నాను. ఇక కాల్చిన తర్వాత ఇంకా కడగాల్సి ఉంటుంది.
కాలుస్తా.
Abu ya gal naga. Abu ya gal. Abu ya gal. Abu ya gal. Abu ya gal.
ఏం హర్ష,
Ya gal. Agi డబ్బా.
ఏంటిది అది? అగ్గిపెట్టినా? ఏం చేయాలి?
ఈ మట్లి.
మాస్లీ. ఇగో చేపలు చేపలు చేపలు.
చేపలు చేపలు.
ఆగిడబ్బా.
ఆగే.
పెట్టే ఇచ్చే హర్ష. హర్ష మమ్మీకి ఇచ్చే.
ఏడు రాపాయమా దా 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 అబు దా ఏ బావు దేమన్ అబు
ఇచ్చే మమ్మీకి ఇచ్చే.
అమ్ములు బావు ఏవా
అమ్మో ఇంకే బావు దేమన్ బాబు బావు దేమనే ఇంకే బావు దేమన్ బావు దేమన్ ది దావు బావు దేమన్ బావు బావు దేమన్
ए भुई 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 वा इथं उडून आली तर.
ఏ దగ్గరికి వెళ్ళొద్దు,
అప్పు మందే నాకా
మంట ఉన్నాయి మరి,
अबे तिकडे दगड लागते, मामी पेटवत आहे, उठ.
ఉఠా
धार मारते.
బుయ్యి అమ్మే బుయ్యి అయ్యే
మన
దూరం ఉండు అమ్ములు.
ते पोरचा दूर कर नाही तर धार मारते.
బుజుందే నమ్మ ఖాతా మన బుజుందే నమ్మ ఖాతా మన
దర్రే
ఏ అమ్ముల్దా దా, దూరం ఉండు,
బుజుందే నమ్మ ఖాతా
कुठं भुजत आहे तिथं? तिथं भुजत आहे पार भुजते.
नाही बुजली दे मला मला बुजून दे मी माका फेडून दे मग फेडून दे का
ना लागते इथे का इतकं आहे बरं काय
దూరం ఉండు ఇక.
दगड लागते, उठू.
అమ్ములు బుయ్యే.
ఏ అమ్ములు దూరం ఉండు
हे पोरी का
या इथे जावया
దా.
हो काही नाही.
इथे जावया इथे या इथे आम्ही तिथे जावाय
ఇక అన్నయ్య దగ్గరికి వెళ్ళు,
नाही इथे जावया
వెళ్ళు ఇక అన్నయ్య దగ్గరికి వెళ్ళు.
अबू सोडून दे ना का
అమ్ములు పాప.
या सोडून दे ना का तिकडे जातो ओ का या सोडून दे तिकडे जातो
लागत आहे बे बा. कसा लागत आहे बरं काय.
गाडी आलो मग
काट काट रुलतील तिले.
आणि सोडून दे आणि सोडून दे आणि सोडून दे.
ఏ కాల్చింది తినరు హర్ష, కూర చేసిన తర్వాత తిను, ఇప్పుడు తినకు. కూర చేసిన తర్వాత తిను, ఈ కాల్చింది తినదు ఇట్లా.
वगराव हिंडणार आहे नारी पाम धरले तुम्ही.
అమ్ములు ఎంత దూరంగా ఉంది.
ఇక అమ్ములు దెబ్బకి ఉరికింది అక్కడికి. ఎటు పోయినావు అమ్ములు?
అయ్యి అద్దు రాకు.
ఉరికింది అటు.
साफ करू आता साफ करू का सोडून दे
అవి వేయకు, కాలిపోతాయి మరి, మొత్తం మొత్తానికి కాలిపోతాయి అవి వేయకు.
भुजत आहे
అయ్యద్దా
దా రా రా.
हो का मग का मी खाऊ.
అయినాయా?
అయినా
కాలుతాయి మరి, జాగ్రత్త.
జాగ్రత్తను
జాగ్రత్త.
అరే మీరు కాల్చిందే తింటున్నారా?
ए सोड
ఏ అమ్ములు అవి తినద్దు,
काट रोटी काट
తినగా.
ఆకునే బ్రేకుందేమో.
బాగుందా అమ్ములు? బాగుందా?
खाना बे माझा काल टाकून दिला तुझ्या बाई माझा खाना दे खातात की
ఇక అమ్ములు తింటుంది. బాగుందా హర్ష?
ఓ
बागून
గాలా
అమ్ములు తిన్నది మొత్తం.
वा काट तिकड इकड धर मिरा आता हेडून दे हेडून दे करत
ఎడుంది ఎడుంది మమ్మ అమ్మ
धर.
మమ్మ నమ్
నాన్న కమా
हो अरे
ఇంగిత
బాగుందా అమ్ములు?
त्या काल टाकून दे बे भुजला तो खाऊन टाका ना कच कच
బాగుందా? బాగుందా?
इथे नाही काटा मोठा
<laughs> తిను.
काटा नाही काय नाही हा काटा नाही धरायची आताच खाय आता टाकून दे ना
ముళ్ళులు ఉన్నాయి మరి, ముళ్ళులు.
పుసుడు
मुसूट मुसूट खा.
వెళ్ళిగా ఇల్లు తాతయ్యతో వెళ్ళు, వెళ్ళు,
ये इतने इतने अच्छा ही
వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళండి ఇక వెళ్ళండి, తాతయ్యతో వెళ్ళండి. వెళ్ళాములు వెళ్ళి ఇక తాతయ్యతో వెళ్ళు. ఇక తాతయ్య వెళ్తాండి, వెళ్ళు.
ये नहीं बुझले नहीं
ఏమైంది? కాల్చలేదా?
कितना देर ఉంది.
అయిందా? పైగా ఏముందా?
ఏ అమలు
ఇక కుక్కల్నే పట్టడానికి పోతుంది. ఇక కుక్కలు కుక్కలు ఉన్నాయి కదా, కుక్కల్నే పట్టడు.
ఓ ఏ లాస్తే చాలా
<laughs> ఏ హర్ష దూరం, ఇగో గొడవ పడుతుంది మరి వద్దు కుక్కలు.
ఏ లాస్తే ఇంగే ఇస్తా ఇస్తా
మాरून మాरून మాरून
పైగా పా పా ఇంటికి. ఏం హర్ష
అగిడి
అగ్గి పెట్టనా? ఉరుకో బావు.
तुझे पाय बुजून टाकू.
కడిగిన తర్వాత కూర చేస్తావా?
ఆ, ఇప్పుడైతే లోపల ఉంచుతా, బోళ్ళు కడిగేది
ఉమ్, సరే. ఉమ్, ఉంచు మరి. ఇక పండుకున్నది కదా ఇక్కడ. ఏంటి అమలు, నిద్ర వస్తుందా? ఆ? నిద్ర వస్తుందా నీకు? దా దా పండుకోదా ఇంటికాడ. లే లే.
కడగాలి బోళ్ళు. ఏమువి
మమ్మీకి ఇచ్చే, మమ్మీ మమ్మీ మమ్మీ. ఏయ్
ఆనికా.
దా, బౌళ్ళు కడుగుతావా?